వెయ్యి తేళ్ళు. పుట్టిన చందమాయే ఒళ్ళు. మంత్రిశేఖర, వెయ్యి తేళ్లు వచ్చి కుట్టిన చందమైపోతుంది నా శరీరములోన. వెయ్యి తేళ్లు వచ్చి కుట్టిన చందమవుతుంది నా శరీరములోన. ఈ బాధకు నేను తట్టుకోలేను. రాజవైద్యులను తొందరగా రప్పించు.
మహారాజా కోర్చుకొమ్మి భగవంతుడే భగవంతుడే.
ఆ వేసుకో, చదువుకో.
వెంకటాపతి మన బొక్క స్వామి, మనకొక్కటి
ఆ ఆహా
బొక్క స్వామి మనకు ఈ బ్రాండి సీసా తెప్పించుండు.
ఆ ఆహా
అమ్మ నాన్న పేరు మీద, అమ్మ నాన్న పేరు మీద.
అమ్మ నాన్న పేరు మీద తెప్పించుండు.
అమ్మ నాన్నల పేరు మీద. ఆ ఆహా ఆహా కానీ ఆ
పుట్టింది ముచ్చమయ్యి, పట్టింది బంగారమయ్యి, శుభోదయంగా ఒక్కింట్లో వేయండు. వచ్చిన అయ్యా, మంచి మంచి మహానుభావులను రప్పించి మీ రాచపుండు మార్చే విధానం చేస్తాను కానీ మీరు కొద్దిగా ఓర్చుకోండి.
మంత్రీశ్వర, ఆ ఓర్చుకో, ఈ బాధలను ఓర్చుకో. రాతవైద్యులు పిలిపించి ఈ వ్రణానికి మందు పెట్టిస్తానని పలికితేవా. తాళాలేను పంటలు బొట్లు తాళాగాను. ధరణి వచ్చిన బాధ, ధరణి వచ్చిన బాధ నముని సాక్షిగా తాళాలేను పంటలు బొట్లు తాళాగాను. పరమేశ్వరుడు లోకరక్షకుడైన త్రినేత్రధారి, ఈ బాధను ఈ వేధను నేనేలా భరించాలా మంత్రి?
అయ్యా, ఒక క్షణము తాళండి, నేను ఇప్పుడే రాచవైద్యులను పిలిపిస్తాను.
ఆ పిలిపించు. సరే సరే, వెళ్ళి తీసుకునిరా.
ఓ రాచవైద్యులారా,
అయ్యా ఎవరు?
మీరు తొందరగా రండి. కాంబోజ మహారాజు గారు బాధపడుతున్నాడు.
ఆ
అతనికి రాచపుండు పుట్టినది.
ఆ
మీకు చాలా చాలా తెలుసు కదా.
అవునవును.
మీరు ఇక్కడికి వచ్చి ఆ పుండు చూసి మీరు అది మాన్పే ఉపాయం చేయండి.
ఆ
తొందరగా రండి.
అవునవును. మహాప్రభు నీకు ఇదిగో నమస్కారం.
చల్లగా వర్ధిల్లండి స్వామి.
నాయనా, నన్ను ఎందుకు పిలిపించారో చెప్పండి.
ఈ పుండు వీక్షించండి.
అయ్యా, ఇదో రాసపుండు, అది పుండు పుట్టినది, వీపున వీపున పుట్టినది.
ఇదో పుండు వెన్నులో పుట్టినది. ఈ వేదన భరించలేను స్వామి.
మహారాజా, ఆ పుండు సామాన్యమైన పుండు కాదండి, దాన్ని రాతపుండు అంటారు.
ఆ
ఏది చూసినవా?
చూశాను, రాతలకు పుట్టే రాతపుండు అంటారు.
రాజులకు రాజులకు
ఆహా,
దాన్ని మాన్పాలంటే నా దగ్గర మందులు లేవు. కానీ నేను ఒక ఉపాయం, అది మానది, అది మానది.
మందులు ఉన్నా కానీ అవి అట్లా చెప్పు.
నేను ఒక ఉపాయం చెప్తాను వినండి.
చెప్పండి.
స్త్రీ సంపత్కరము లేనివాడు, ఆడదాని ముఖం చూడనివాడు, పదహారు ఏళ్ల వయసులల్లా గర్భకుండి తీసుకువచ్చి అతన్ని సంహరించి చంపి అతన్ని చంపి అయినా శిరస్సు అంటే తలకాయలో ఉన్న మెదసు
చంపి చంపి
తలలో ఉన్న మెదడు తీసి కట్టిన
మెదడు
మెదడు తీసి ఆ పుండు కట్టినా తప్పకుండా మానుతుందయ్యా. అంతవరకే ఎరక నాకు.
అది మానాలంటే సాధ్యపడదు.
ఇక నీకు ఇతరమే తెలియదు.
అవునవును.
ఇక వెళ్ళిరండి. నువ్వు వైద్యువా?
ఏమన్నా
అయ్యా, ఆయన ఆ పుండు చూసి ఆలోచించి అతడు చెప్పిండు కదా, స్త్రీ సంపత్కరము
చూశాడు. ఆ ఈ సంపత్తు లేనివాడు
అంటే స్త్రీతోని పొందు చేయని వాడు,
వాడు.
అతనిని చంపి
ఆ
అతని శిరస్సులో ఉంటున్నటువంటి మెదస్సును తీసి
ఆ
ఆ పుండు పైన పెట్టి కట్టు కట్టినట్టు ఉంటే మానిపోతుందని చెప్పిండు అయ్యా.
ఓహో, శ్రీ సంపత్తు లేనివాడు ఆడవారి ముఖము చూడని వాడిని తీసుకువచ్చి వారిని ఖండించి వారి శిరస్సులో ఉండబడిన మెదడు తీసి కట్టిన శాంతపడుతుందని పలికావా? ఎవరి ప్రపంచంలో ఎవరి కాట్పు కాల్చవలయను? ఏమి సేతు చంద్రశేఖరా గౌరీ మనోహరా, ఏమి సేతు ఎల్దుబోదు ఎవరిని వేడుకొందు, ఏమి సేతు ఎల్దుబోదు ఎవరిని వేడుకొందు, స్వామి నీకు కరుణ దయా గౌరీ మనోహరా.
స్వామి నీకు కరుణ రాదయా గౌరీ మనోహర.
స్వామి నీకు కరుణ రాదయా గౌరీ మనోహర. నరుని మెదడు తెచ్చి కట్టిన నయమందును తెలిపే వైద్యుడు. నరుని మెదడు తెచ్చి కట్టిన ధరణిలోనే నవని చంపును గౌరీ మనోహర. ఈ ధరణిలోనే ఎవరి చంపుదురో గౌరీ మనోహర.
బగ మండుతుండే
పగని పుండు పుట్టే విధియు బగ బగ మండుచుండెను.
పగని పుండు పుట్టి బగ బగ మండుతుండే.
పగని పుండు పుట్టి నన్ను బగ బగ మండుచుండెను.
పగలు రేయు బాధపడజాల గౌరీ మనోహర.
పగలు రేయు బాధపడజాల గౌరీ మనోహర.
పగలు రేయు బాధపడజాల.
ఎందరెందరో వైద్యులకి అన్ని మందులు కట్టిన గాని
ఎందరెందరో వైద్యులకి ఎన్ని మందులు కట్టి
పగగుండె ఏమి చేయును గౌరీ మనోహర.
గుండె బాధ నాకిగా.
ఈశ్వర, ఈ నగరములోన ఎవరి కాల్పు కాల్చవలే, ఎవరిని తీసుకువచ్చి చంపి వారి మెదసును తీసినా ఇది మానునని వైద్యుడు చెప్పాడు.
అయ్యా,
గాని ఈ ప్రపంచంలో ఎవరి కాల్పు కాల్చవలేను, ఎవరిని చంపవలేను, ఆ పాపము నాకు తగలదా?
శాంబరీపురి పట్టణానికి రాజాది రాజు ఎక్కడైనా కోట్లనైనా లక్షణ లక్షలైనా పెట్టి ఆ ఈడు పిల్లవాడిని కొనుక్కొచ్చైనా వాళ్ళు ఒకవేళ మనకు
దొరకలేదు.
దొరకనీయకున్నా దొరకబట్టి ప్రపంచమంతట వంగ వంగ కళింగ నేపాల కాంబోజ మగధ సౌరాష్ట్ర రాజ్యాలన్నీ తిరిగి ఎక్కడనైనా పిల్లవాడిని దొరకబట్టి చంపి ఇప్పుడు మాంచ భారం నాది లేని నోరిపోదాం పగని పుండు పుట్టి
ఆ తీసుకో. సరి సరిగా ఏదో ఇది బగ బగ మండుతునుండెను.
అందుకో మన అందరి తాలి.
దేవన్నా అమ్మా
నాన్న
మాణిక్యాంబ, నీతో నేను ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
పిల్లవాడు పిల్లవాడి ఇంతింతకు పద్దెనిమిది ఏ చిన్నగా మాట్లాడు. పిల్లవాడి ఇంతింతకు పద్దెనిమిది సంవత్సరాల వయసుకు వచ్చాడు.
అవును
పిల్లవాళ్లతో ఎటో ఆడుకోవడానికి వెళ్ళిన పిల్లవాడు రాకముందు నీకు విషయం చెప్పాలి.
అది ఎట్లో ఆ మాట ఏంటో నాతో చెప్పండి.
మాణిక్యాదేవి మాయమ్మ, ఒక్క మాట చెప్పెద వినవమ్మా. ఓ మాణిక్యాదేవి మాయమ్మ, ఒక్క మాట చెప్పెద వినవమ్మా. ఈనాడు నేను శాంబరిపురము పోయితి, ఈనాడు నేను శాంబరిపురము పోయితి, మూనాడు నాకు రాత పుండు పుట్టెను కొమ్మ.
శివ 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 శివ, ఎంత మాట
అమ్మా,
నాన్న.
నేను శాంబరిపురం వెళ్ళిన, నీవు ఏ గడియలా వారి గడప దాటినవో తక్కిన వారు గొడ్డు వారికి సంతానమై, మళ్ళా ఏ గడియలో నీ భర్త నిన్ను ఇంట్లో నుంచి వెడలగొట్టిండో అప్పటి నుండి వీపున పెసరిగింజంత ప్రమాణము కలిగినటువంటి చిన్న కురుపు పుట్టి అది క్రమక్రమంగా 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 పెరిగి పెద్దదై తాటికాయంత పుండు రాసపుండై రోజు ఒక మేకను ఖండించి మాంసం అంతా కట్టినా గాని అందులో ఉన్న క్రిములు తింటున్నావట. మంచి మంచి రాస వైద్యం తీసుకొని వచ్చి ఆ పుండుకు వైద్యం చేయించినా గాని మానడం లేదు. ఇప్పుడు అప్పుడు అనేటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. రాజు బ్రతుకుతాడా బ్రతకడా అనేది కూడా ఎవరికి అర్థం కావడం లేదు. రాజ్యం అంతా కంటికి కడవ కట్టినట్టు దుఃఖిస్తున్నారు. మరి ఈ విషయం నీతో చెప్పకపోతే బాగుండదని ఈ విషయం నాకు తెలిస్తే నేను నీకు చెప్తున్నాను. ఈనాడు నేను శాంబరిపురము పోయితి,
దైవమా, ఎంత మాట
మూనాడు నాకు రాత పుండు పుట్టెను బొమ్మ మాణిక్యాదేవి మాయమ్మ, ఒక్క మాట చెప్పెద వినవమ్మా.
అయ్యా.
అమ్మా,
నాన్న, ఎంత మాట చెప్పావు.
ఇది ఇదే విషయం నీతో చెప్పాలని నిన్ను నా దగ్గరికి పిలిచాను.
అయ్యో దైవమా, అయ్యయ్యో నేనేమి చేదు, శివయ్యా నేను వాలే సైదు. ఆ దైవమా దైవమా, నా భర్తకు రాతపుట్టు పుట్టినదా?
అయ్యయ్యో నేనేమి చేతు శివయ్యా నేనెటు వాడే సైతు.
చూస్తున్నారా?
నానా నానా నానా, నేనెప్పుడు బయటికి కాలు పెట్టానో నా భర్తకు రాచపుండు పుట్టి శ్రమలో పడుతున్నాడా?
ప్రతి ఒక్క గాథ
నేనేం చేయాలి? నేనిప్పుడు దూరాన ఉన్నాను. నా భర్త ఎలా ఉంటాడో కదా, నా భర్త కాపాడే విధము కావాలి నాన్న. అయ్యో దేవుడా, నా భర్త ఎలా ఉంటాడు?
మా తాతయ్య ఏదో చెప్తుంటే మా అమ్మెందుకో బాధపడుతూ ఏడుస్తుంది. అది ఏ ముచ్చట కావచ్చు. నేను వెళ్ళి మా తాతయ్యని అడుగుతాను. తాతయ్య, తాతయ్య, నీకిదో కృతజ్ఞతలు తాతయ్య.
వాడు లేకముందు చెప్తానంటే వాడు రానివచ్చు.
అమ్మా, నీకిదో దండం తల్లి.
చాలా వందలు నాన్న.
తాతయ్య, నీవే నీవేదో చెప్తుంటే మా అమ్మెందుకో ఏడుస్తుంది. ఆ మాట ఏంటో నాతో చెప్పరాదా తాతయ్య?
చెప్తాన్రా నాయన.
తాతయ్య, అది ఏమి మాట, నా మాతకు తెలుసాయి పూట. ప్రీతితో మెరిగించు ప్రీతియును లేక, ప్రీతితో మెరిగించు ప్రీతియును లేక, చేతనైన పని చేసి రక్షించేదా తాతయ్య, అది ఏమి మాట, నా మాతకు తెలుసాయి పూట. తాతయ్య, నీవేదో ముచ్చట చెప్తుంటే మా అమ్మెందుకు ఏడుస్తుంది. ఆ మాట ఏదో నాతో చెప్పరాదా తాతయ్య? మా తల్లి కదా, నా చేతనైన పని చేసి మా తల్లిని కాపాడుకుంటాను తాతయ్య.
నాయన కూర్చోరా, చెప్పే సమయం దగ్గరికి వచ్చాను, చెప్పకపోతే బాగుండదు.
తాతయ్య,
అమ్మ ఎందుకు ఏడుస్తుంది అంటే నువ్వేం బాధపడనంటే చెప్తా.
నేనేమి బాధపడను తాతయ్య.
అమ్మ ఏడవడానికి గల కారణం పాపాడా విను నీ తండ్రికి గొప్ప ఆపద కలిగేరా పూని. ఈనాడు నేను శబరిపురము పోయి భూనాథునకు రాచపుండు పుట్టెను కదరా. నాయన,
తాతయ్య,
శాంబరిపురి మీ పట్టణం,
ఆ
మీ తండ్రికి వీపునందు తాటికాయంత ప్రమాణము కలిగినటువంటి రాచపుండు పుట్టి ఎన్ని మందులకు లొంగక తండ్రి ప్రాణాపాయ స్థితిలో బ్రతకలేని స్థితిలో ఉన్నాడు.
అరే
అందుకని విషయం అమ్మకు తెలిసి ఎలాగైనా
భర్త కదా, ముంగొంగు బంగారం కదా,
అవును అవును తాతయ్య.
మరి నా భర్త ఎలా ఉంటాడు అని అమ్మ ఏడుస్తుందిరా నాయన.
తాతయ్య ఏంటి తాతయ్య చిత్రం ఇది?
విన్నాడు
ఇంత వాడిని అయ్యాను, ఏ ఒక్క రోజు మన నీకు తండ్రి ఉన్నాడు రా, మన పలాని ఊరు రాయని ఏ రోజు చెప్పలేదు మా తల్లి. మా తల్లే చెప్పలేదంటే నీవు కూడా చెప్పలేదు తాతయ్య. అమ్మా ఏంటమ్మా జనకుడు గలడంటూ నాకు ఇంతవరకు చెప్పవు దుఃఖించాకు.
నాయనా
జనకుడు గలడంటూ నాకు ఇంతవరకు చెప్పవు దుఃఖించాకు. జననీరో నా యొక్క జనకుని వాసియు, జననీరో నా యొక్క జనకుని వాసియు పని ఏమి కలిగే ఈ వనమందు తెలియంత. అమ్మా
నాయనా
పుట్టి నేనింత వాణ్ణయ్యా, ఏ ఒక్క రోజైనా నీ నోటితో మనది పలాని ఊరు రా, నీకు తండ్రి ఉన్నాడు రా అని నీ నోట చెప్పలేదు ఎందుకమ్మా? నేనే పాపం చేశానమ్మా?
నాయనా, చిన్ని పాపం కాదు
తండ్రి ఉన్నాడని చెప్తే నేను ఎంతో సంతోషపడేవాడిని కదా. ఇంత వాడినయ్యాక నాకు తండ్రి ఉన్నాడనే మాట తెలియకుండా దాచిపెట్టావు ఎందులకు తల్లి?
నాయన. చిన్న పిల్లవాడివి నీకెందుకు చెప్పాలి, బాధపడతాడని చెప్పకుండా ఊరుకున్నాను.
నాయన.
ఏంటా
అమ్మ ఒకరితే కాదురా, నీకు చెప్పకపోవడానికి కారణం ఉంది.
అదేమి కారణం తల్లి?
ఆ విషయం ఇప్పుడు చెప్తామంటే నాకే కన్నీళ్ళు వస్తున్నాయి. అమ్మ మంచి గడియలో పుట్టినటువంటి పద్మిని జాతికి చెందిన అమ్మాయి కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకుంది. నీ తండ్రిని ఒక్క మాట అనలే, వాళ్ళ కుటుంబాన్ని కూడా ఒక్క మాట పల్లెత్తు మాట అనలే. నీకు అమ్మ ఒకతే కాదురా, నీ ఒకడివే కాదు, జన్మనిచ్చిన తండ్రి కాబట్టి నీకు కన్నీళ్ళు వస్తున్నాయి.
ఆ అవును తాతయ్య, మా తండ్రి అంత ఆపదలో ఉన్నాడు.
నెత్తి మీది గొడుగు కాబట్టి అమ్మాయికి కన్నీళ్ళు వస్తున్నాయి. ఎలాగైనా కుటుంబం కదరా నాయన, జన్మనిచ్చిన తండ్రి కనిపిస్తాడా?
అవును తాతయ్య,
తండ్రి అంటేనే కదా మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నాం.
అవును కదా తాతయ్య,
వారే కనకపోతే మనకి ప్రపంచం శూన్యమే కదా.
శూన్యమే కదా.
అమ్మ ఒకతే కాదురా నాయన, పెద తల్లులారుగురు గలరు, నీకు పెద్ద నలారుగురు గలరు.
నీకు
ఆ విధి వ్రాత ఫలము ఈ విధి చేసే మిమ్ముల పదరా మీ కష్టాలు కడతేర దినమొచ్చే.
నాయన, అమ్మ కంటే పెద్దవాళ్ళు ఆరుగురు ఉన్నారు. అమ్మతోని ఏడుగురు, మీ తండ్రికి ఏడుగురు భార్యలు, ఆరుగురు పెద్ద అమ్మలకు ఆరుగురు కొడుకులు పుట్టారు. కళ్ళబొల్లి మాటలు వాళ్ళు సవతి అని, మా సవతి కొడుకు అని పుట్టబోయేవాడు. అప్పుడు నువ్వు కడుపులోనే ఉన్నావురా నాయన.
పక్షపాత వైఖరి
పక్షపాత బుద్ధి చేత కుట్ర చేత లేనిపోని మాటలు కళ్ళబొల్లి మాటలు మహారాజు గారికి చెప్పితే మహారాజు గారి నిజమేంటో అబద్ధమేంటో గ్రహించకుండా నిజ నిర్ధారణ చేయకుండా గర్భవతిగా ఉన్నటువంటి అమ్మను దండకు తాడు కట్టి అడవులకు పంపించారు.
గ్రహించకుండా చేయకుండా అబ్బా అయ్యయ్యో.
ఈ అడవిలో ఉన్న గొట్టె కోయోళ్ళం అమ్మ నాకు కలిశారు. అయ్యో, మానవులకు మానవులకు సహాయం చేయాలి, ఇంకెవరు చేస్తారని అమ్మను మేము దగ్గరికి తీసుకొని ప్రసవించేదనక మా దగ్గరే ఉంచుకొని, ఒక ప్రసవించడమే కాదమ్మా, పిల్లవాడు పెరిగి పెద్దవాడై నీ కుటుంబం కలిసేదనక నువ్వు మా దగ్గరనే ఉండు అని అమ్మను మా దగ్గర ఉంచుకొని నిన్ను ఇంత పెంచి పెద్ద చేశాంరా నాయన.
అవును తాత, ఎంత గొప్ప మనసు తాతయ్య. నీవు మానవ మాతృడివి కాదు తాతయ్య, ఒక భగవంతుడి.
అవును నాయన,
నాకు మెంటు పట్టుకాలి, నాకు మెంటు
మా తల్లిని నన్ను ఆదరించావు.
నా భర్త
పట్టుకాలి, నాకు
అవును తాతయ్య,
నా భర్త బ్రతకాలి, నీవే కాపాడాలి నాయన.
ఎందుకు ఏడుస్తున్నావురా నాయన?
ఏదేమైనను
నా భర్తను కాపాడాలి.
మా తండ్రిని చూడాలి తాతయ్య. నేను పుట్టింత అన్నయ్య అని ఎప్పుడు చూడను. మా తండ్రి వద్దకి వెళ్ళాలి, నా కళ్ళతో మా తండ్రిని చూడాలి
శరబంది చిన్నవాడివైనా నాకే కన్నీళ్లు తెప్పిస్తున్నావు. అమ్మ ఏడవకు నాయన, ఎందుకు ఏడుస్తున్నావు? విను, జన్మనిచ్చిన తల్లిదండ్రికి అన్నం పెట్టినటువంటి ప్రపంచం, ఒక్క దెబ్బ ఒక్క మాట భర్త అంటే ఓర్చుకోనటువంటి ప్రపంచం, పరిపూర్ణ గర్భవతివి నిన్ను దండకు తాడు కట్టి అడవికి పంపిస్తే కూడా నా భర్తను బ్రతికించే ప్రయత్నం చేయి నాయనా అని కాళ్ళపైన పడ్డాను. మా తండ్రిని నేను చూడాలి, మా తండ్రి బ్రతకాలి అని నీవు కూడా కాళ్ళబడి దుఃఖిస్తున్నా. మీ బాధను చూస్తే నాకు కూడా కన్నీళ్ళు వస్తున్నా. నాయన, మేము అడవిలో తిరిగేవాళ్ళం.
తాతయ్య.
మాకు అడవిలో పాము కరిస్తే మాకు మేమే వైద్యం చేసుకుంటాం.
అవును తాతయ్య.
ఈ గొట్టెకోయే వాళ్లకు చెట్ల క్రియలు ఎక్కువ తెలుసు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఏ చెట్ల క్రియల చేతనైతే రాచపుండు మానుతుందో ఆ విషయాలన్నీ నీకు నేను చెప్తా. మీ తండ్రిని బ్రతికిస్తా, నీ భర్తను బ్రతికిస్తా.
అవును తాతయ్య.
అవును, నా భర్త బ్రతకాలి నాయన.
కానీ నాయన, నే చెప్పినట్టు నీవెంత కష్టమైనా ఆ పనిని నెరవేర్చుతానంటే నేను నీకు చెప్తాను.
ఎంత శ్రమైనను ఓర్చుకొని తప్పకుండా భరిస్తాను తాతయ్య.
నాయన జాగ్రత్తగా విను. ఈ గడియ నుండి రాచపుండు మానడానికి ప్రయత్నము బీజం పడాలి.
అవును తాతయ్య.
అందుకని ఇప్పటి నుండే ప్రయత్నం చేయాలి. నీ చెప్పే మాట విను. వినరా తెలిపేదా నీకు విగతంపు గల మాట ఇన్ని రేడా.
నీకు విగితంపు గల మాట చిన్ని మనవాడా. నీవు పొందుగా శాంబారిపురము జరగబుమ్మి చిన్ని బాల. నీవు పొందుగా శాంబారిపురము జరగబుమ్మి చిన్ని బాల. నాయన, ఈ రోజు నువ్వు శాంబరిపురం బయలుదేరి వెళ్ళాలి. వెళ్ళి నీవేం చేయాలో నేను చెప్తా.
అవును తాతయ్య.
నువ్వు తప్పకుండా బయలుదేరరా నాయన.
సరవీదు ఇష్టానుసారం బేటి పూతు తాతగారు. అది ఏమి వార్తాయో ఆనందముగా తెలుపు తాతగారు. నా హృదయపూర్వకముగా వినియేదా మీ మాట తాతగారు. నా హృదయపూర్వకముగా వినియేదా మీ మాట తాతగారు.
సరే
తాతయ్య, అది ఏమి వార్తయో నాకు విన్నవించు. నా హృదయపూర్వకముగా ఆ మాటను శిరసా వహించి ఎంత శ్రమైనను భరించి మా తండ్రిని కాపాడుకుని వస్తాను తాతయ్య.
అమ్మా, ఏమైనా బాలకుడికి చెప్తావా?
నాయనా, తాత చెప్పిన మాట ప్రీతితో వినరోయి నాదు పుత్ర. ఈ భూతాల మధ్య ప్రఖ్యాతి గాహించేవు నాదు పుత్ర. తాతయ్య మాట శ్రద్ధగా వినాలి.
అవునమ్మా
ఈ చక్రంలో ఉంటాడు కాబట్టి అతనికి సర్వము తెలుసు. అతని మాట నీవు వినాలి నాయనా.
తాతయ్య, నీ మాది సంశయమేమి ఎన్నను తెలుపు తాతగారు.
కూర్చో.
నీ మాది సంశయమేమి ఎన్నను తెలుపు తాతగారు. ఈ భూమి మీద ఊకొని పొమ్మన్నా పోయేదా తాతగారు. ఈ భూమి మీద ఊకొని భూమి మీద ఊకొని పొమ్మన్నా పోయేదా తాతగారు.
తాతయ్య, నీ మదిలో సంశయం ఏం లేకుండా చెప్పు. మనమడ ఈ భూమినైనా తవ్వుకొని వెళ్ళాలి రాజంటే మా తండ్రి కంటే ఎక్కువనా? ఈ భూమినైనా తవ్వుకొని ఆ శాంబరి నగరమునకు వెళ్ళి నాకు జన్మనిచ్చిన మా తండ్రిని నా కనులతో చూసి మా తండ్రి వ్రణాన్ని ఆ పుండును మాంటి అది నీ సహాయం ఉంటే వెళ్ళి వస్తాను తాతయ్య.
నాయన,
ఎలాగైనా నీ సహాయం కావాలి తాతయ్య.
నువ్వు ఇట్లా కాదురా వెళ్ళేది.
ఎలా వెళ్ళాలి తాతయ్య?
నీవెలా వెళ్ళాలంటే నా తలకు ఉన్నటువంటి పాగను నీవు కట్టుకుని,
ఆహా
ఈ రకరకాల ఈకలు నీవు ధరించుకొని,
ఆహా
రుద్రాక్ష పేరులు వేసుకుని, వీపున ఒక మందుల మూట, మందుల వాడవై
వేసుకుని ఆహా అవును తాతయ్య,
చిన్ని బాల, నీవు పొద్దుగా శబరిపురము ఎరగబొమ్మి చిన్ని బాల. నాయనా, ఇదిగో నువ్వు ఎట్లా పోవాద్రా, నిన్ను వాళ్ళు గుర్తు చేయాలి. నువ్వు ఎట్లా పోవాలంటే
నేను ఎలా వెళ్ళాలి తాతయ్య?
ఇది ఇది తలకు కట్టుకో, ఇది తలకు కట్టుకొని ఈకలన్నీ పెట్టుకొని నీవు మందుల వాడవై బయలుదేరి వెళ్ళాలి. జరిగే సంగతి అంతా నీకు పూస వచ్చినట్టు చెప్తా. అమ్మా
నాయన.
ఆయన, నిన్ను చూస్తే మళ్ళా కోయ పిల్లవాడే అనుకోవాలి.
తాతయ్య. అవును తాతయ్య,
ఎందుకంటే మసిగుడ్డలో మాణిక్యాన్ని కడితే దాగుతుందారా నాయన?
దాగదు తాతయ్య.
రాచకులము కదా.
అవును.
అందుకని నీవు రూపం మార్చుకొని కోయవాని వద్ద వెళ్ళాలి.
ఆ ఈ రుద్రాక్షమాలలు
నాయన, నిన్నెందుకు నిన్నెందుకు వెళ్ళాలని వెళ్ళమన్నానంటే నిన్నెందుకు వెళ్ళమన్నానంటే
నా కంట ముందు కట్టుతాను. ఆ
ఒక్క మాట.
ఏమి మాట తాతయ్య?
మీ తండ్రి ఇది మీ తండ్రికి వైద్యం చేసేటానికి వై వైద్యులు వచ్చారు, రాత వైద్యులు వచ్చారు.
రాచవైద్యుడు.
రాత వైద్యులు వచ్చి వాడు ఏం చెప్తున్నాడు అంటే,